ఓం నమో వెంకటేశాయ. తులారాశి వారికి 2025 సెప్టెంబర్ 21 అమావాస్య తరువాత వీరి జాతకంలో పెనుమార్పులు సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి ముఖ్యంగా తులారాశి వారికి అందరికీ కాదు, అదృష్టయోగం పెనుమార్పులు సంభవించి అదృష్టయోగం పట్టబోయే అవకాశాలు ఉన్నటువంటి తులారాశి వారికి 33 సంవత్సరాల 6 నెలల నుండి 54 సంవత్సరాల 6 నెలల వరకు ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి ఈ వయసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అదృష్టయోగం పట్టబోతుంది. వీరు ఉగాది నుంచి శ్రీ విశ్వస్నామ సంవత్సరం ఉగాది నుండి ఆ యొక్క ఉగాది నుండి వీరికి అదృష్టయోగము ఈ వయసులో ఉన్నటువంటి వారికి మాత్రమే అభివృద్ధి విధానాలు, వ్యవసాయ రంగంలో ఉన్నవారు, వ్యాపార రంగంలో ఉన్నవారు, అనేక రకాలైనటువంటి వృత్తి ఉద్యోగాలలో ఉన్న వారికి డెవలప్మెంట్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మధ్య మధ్యలో స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి అన్నట్టుగా రోడ్డు మీద వెళ్తుంటే స్పీడ్ బ్రేకర్స్ ఎట్లుంటాయో ఈ 21 సంవత్సరాలు వీరికి యోగం అని చెప్పడం జరుగుతున్నప్పటికీ కొన్ని 18 సంవత్సరాల నుండి 25 వరకు, 25 నుంచి 33 సంవత్సరాల వరకు ఈ జాతకంలో కొన్ని అనేక రకాలైన నష్టాలు, కష్టాలు, అనేక రకాలైనటువంటి ఎక్కువగా ధన నష్టాలు ఎక్కువ జరగడం అవకాశాలు ఉంటాయి. కొన్ని లక్షలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. జీవితమే ఒక అగమ్య గోచరంగా ఉంటుంది ఈ యొక్క రాశుల వారికి అని చెప్పవచ్చు. ఎలా అంటే ఈ యొక్క రాశి అలాంటి కోవలో ఉంటుందని. మరి ఈ అమావాస్య 21 తర్వాత మరి ఏ జాతకులకు ముందంజలో పోతారు అంటే మనం చెప్పబడుతున్న దాంట్లో 33 సంవత్సరాల 6 నెలల నుండి, అంటే 33 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది స్వామి అంటే 33 సంవత్సరాల 6 నెలల 18 రోజుల నుండి ఆ లోపు ఉన్నటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు విపరీతమైనటువంటి కష్టాలు అనుభవించి ఒకరు వ్యవసాయంలో కానీ, ఒకరు వాహనాలలో, ఒకరు వృత్తి ఉద్యోగ అంటే లాయర్లు కానీ, ఇంజనీర్లు కానీ, టీచర్లు కానీ, అనేక రకాలైనటువంటి వృత్తులలో ఉన్నటువంటి ఎవరైతే ఉంటారో ఆ 33 సంవత్సరాల లోపు వారికి కుటుంబం నుంచి కానీ, భార్యాభర్తల పరంగా కానీ, స్నేహితుల పరంగా కానీ, పొత్తుల వ్యాపారాల పరంగా కానీ, లేకపోతే ఆయన చేస్తున్నటువంటి ఉద్యోగాలు కానీ, ఈ ఎన్నో రకాల నుంచి ఈ 33 సంవత్సరాల లోపు అనేక రకాల కష్టాలు అనుభవించక తప్పదు అని చెప్పబడుతుంది ఈ యొక్క తులారాశి జాతకం. కావున ఈ తులారాశి జాతకులకు ఇలాంటి కష్టాలను సంభవింపజేస్తున్నటువంటి జరుగుతున్నటువంటి సమయంలో ఈ 33 సంవత్సరాల 6 నెలల తర్వాతనే ఎందుకు యోగము అంటుందంటే 33 సంవత్సరాల 6 నెలల నుండి వీరికి శని మహర్దశ అనేది వీరికి అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అది ఇప్పుడు మనకు అమావాస్య 21 తర్వాత చాలా రకాలైనటువంటి శనీశ్వర స్వామివారు 33 సంవత్సరాల 6 నెలల వయసు ఉన్నటువంటి ఆ యొక్క ఎవరైతే జాతకులు ఉంటారో వారికి 54 సంవత్సరాల 6 నెలల వరకు అనేక రకాలైనటువంటి అభివృద్ధి ఫలాలు, వీరు కోల్పోయినటువంటి జీవితాన్ని సానుకూలం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. వీరు ఎక్కువగా వీళ్ళకు 20 సంవత్సరాలు, సుమారుగా 20 సంవత్సరాల వరకు వీరి జీవితంలో అద్భుతాలు చూసేటువంటి యోగం అని చెప్పడం జరుగుతుంది. తులారాశి అంటే అందరికీ యోగం జరుగుతుంది, తులారాశి అంటే అందరికీ లాభాలు జరుగుతాయి. ఇవి కాదు శాస్త్రం అంటే. ఏ వయసు వారికి జరుగుతుంది, ఏ వయసు వారికి అభివృద్ధులు ఉంటుంది, ఏ విద్యలు చేసినటువంటి వారికి శుభస్థానము ఇలాంటివి అని ఇవి తెలుసుకోవడం అనేది మనం ముఖ్యమైన విషయం. కాబట్టి తులారాశి వారికి 33 సంవత్సరాల 6 నెలల నుండి 54 సంవత్సరాల 6 నెలల వరకు ఉన్నటువంటి జాతకులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం అమావాస్య 21 తర్వాత ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారికి తప్పనిసరి సానుకూలమైనటువంటి వాతావరణం కలిగి విద్యలలో చదువుతున్నటువంటి వారికి లేదా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి ఎవరికైనా అభివృద్ధి దశలు మొదలైనవి అని చెప్పవచ్చు. కావున ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ యొక్క దుర్గమ్మ, కనకదుర్గమ్మ అనుగ్రహములు ఈ యొక్క రాశి పైన ఉన్నటువంటి వారి యొక్క జాతకుల పైన పడి వారి యొక్క జాతకం అదృష్టయోగంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. కనుక ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.